స్టార్ హీరోయిన్ Samantha ప్రస్తుతం సినిమాలకు కాస్త విరామం ఇచ్చినా సోషల్ మీడియాలో మాత్రం ఎప్పుడూ ట్రెండింగ్లోనే ఉంటుంది. తరచూ ఫోటోలు, రీల్స్ షేర్ చేస్తూ అభిమానులను ఎంటర్టైన్ చేస్తోంది. తాజాగా Samantha తన డైలీ లైఫ్లోని విశేషాలను పంచుకుంది. Mahanati ఫేమ్ Keerthy Suresh తో దిగిన ఫోటోను షేర్ చేస్తూ లంచ్కి మధ్యాహ్నం కూర్చుంటే లేచేసరికి సాయంత్రం అయిపోతుంది అంటూ ఆ పిక్కి క్యాప్షన్ పెట్టింది. Keerthy Suresh Samantha మంచి ఫ్రెండ్స్. వారు అప్పుడప్పుడు కలుస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. Samantha కి ఇండస్ట్రీలో చాలా మంది స్నేహితులు ఉన్నా తరచూ కలుసుకునే సాన్నిహిత్యం కొందరితోనే ఉంటుంది. అందులో Keerthy Suresh ముందు వరుసలో ఉంటారు. వీరి స్నేహం Mahanati సినిమా సమయంలో మొదలైంది. సినిమాలో Keerthy Suresh లెజెండరీ నటి సావిత్రి పాత్ర పోషించగా Samantha జర్నలిస్ట్ మధురవాణిగా కనిపించి అలరించింది. ఈ సినిమా తర్వాత మొదలైన పరిచయం ఇప్పటి వరకు స్నేహంగా కొనసాగుతోంది. బీచ్ వాల్క్స్, పబ్ పార్టీలు, వెకేషన్లు వీరిద్దరూ కలిసి కనిపించడం చాలా కామన్. తాజాగా వీరిద్దరి లంచ్ మీట్ ఫోటో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. "Two cuties in one frame" అంటూ ఫ్యాన్స్ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఇద్దరు హీరోయిన్స్ తమ తమ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. Samantha ఇంటర్నేషనల్ సిరీస్ రక్త్ బ్రహ్మాండ్ కోసం పనిచేస్తోంది. Keerthy Suresh విషయానికి వస్తే వరుస సినిమాలతో దూసుకుపోతోంది. ఆమె నటించిన ఉప్పు కప్పురంబు చిత్రం విడుదలకు రెడీ అవుతుండగా మరో ప్రాజెక్ట్ రివాల్వర్ రీటా షూటింగ్ దశలో ఉంది. వీరిద్దరూ ఓ పక్క కెరీర్లో బిజీగా ఉంటూనే మరో పక్క స్నేహానికి విలువ ఇస్తూ కలిసి గడిపే సమయం అభిమానులందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: డ్రైనేజీ నుండి వింత శబ్దాలు. దగ్గరకి వెళ్లి చూసిన స్థానికులు పరుగో పరుగు. కడుపునొప్పి అని ఆసుపత్రికి వెళ్లిన మహిళ. అనుమానంతో టెస్ట్ చేయగా ఖంగు తిన్న డాక్టర్స్.